Hi friends, Indian Theft Auto Simulator గేమ్లోని all cheat codes గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో మరిన్ని రాబోతున్నాయి కాబట్టి ముందుగానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ మనకు హౌస్లో అయితే మనకి ఇక్కడ హ్యాంగర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ హ్యాంగర్స్కి షర్ట్స్ ఉన్నాయి. అండ్ అక్కడ ఈ అదేవిధంగా ఈ కబోర్డ్లో కూడా ట్రౌజర్స్ అండ్ షూస్ ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు టీవీ కూడా కనిపిస్తుంది. అండ్ ఈ హౌస్ అయితే చాలా క్లీన్గా ఉంది. అండ్ చూడండి, సీలింగ్కి ఫ్యాన్ ఉంది. అండ్ ఇక్కడ సోఫాస్ అండ్ బెంచెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, డ్రాగన్స్ ఫొటోస్ కూడా చాలా ఉన్నాయి. అండ్ గేమింగ్ సంబంధించినటువంటి డ్రాగన్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. అండ్ మనకు ఎదురుగా ఉన్నటువంటి రూమ్లో ఏముందో ఒకసారి చూద్దాం. ఆ రూమ్లోకి వెళ్ళి ఒకసారి చూద్దాం. అండ్ మనం రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం, చూద్దాం ఏముందో. చూడండి, ఇక్కడ రూమ్లో మనకు లెఫ్ట్ సైడ్లో ఏసీ ఉంది. అండ్ ఆల్మోస్ట్ ఇది చూడడానికి జిమ్ సెంటర్ లాగా ఉంది. ఇక్కడ జిమ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ మొత్తం ఉన్నాయి చూడండి. జిమ్ చేసే వాళ్ళు ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయో వాటన్నీ ఇక్కడ ఉన్నాయి మనకు. అండ్ ఈ రూమ్లో కంప్యూటర్స్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ అలాగే ఈ రూమ్లో కూడా డ్రాగన్కి సంబంధించినటువంటి ఫొటోస్ చాలా ఉన్నాయి. అండ్ ఓవరాల్గా ఈ రూమ్ వచ్చేసి gym centre and gym room అని అనొచ్చు. ఇప్పుడు మనం ఎగ్జిట్ అవుదాం ఈ రూమ్ నుంచి. అండ్ ఈ రూమ్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మనం ఇప్పుడు డౌన్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ మ్యాట్ కూడా మనకు welcome అని స్వాగతం పలుకుతుంది. అండ్ మనం ఇప్పుడైతే కిందికి వెళ్ళిపోదాం. అండ్ కింద ఎన్ని రూమ్స్ ఉన్నాయనేది చూసేద్దాం. వాళ్ళ బ్రదర్ వచ్చేసాడు. చూడండి, మనకు లెఫ్ట్ సైడ్లో చైర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇది ఏం రూమ్ అనేది చూద్దాం. అండ్ ఇక్కడ ఫ్యాన్ కూడా ఉన్నది. అండ్ చూస్తూ ఉంటే ఇది కిచెన్ రూమ్ లాగా ఉంది. అండ్ ఇక్కడ మనకు ప్లేట్స్ అండ్ స్టవ్, షింక్, ఓవరాల్గా ఇది కిచెన్ రూమ్. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ఉంది చూడండి. సో చాలా అందంగా ఉంది కిచెన్ రూమ్. అండ్ ఇక్కడ కూర్చొని తినడానికి చైర్స్ అండ్ టేబుల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది డైనింగ్ హాల్ అనొచ్చు. సో మనం ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయ్యి ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. మిగతా ఎలాంటి రూమ్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ చూసేద్దాం ఈ హౌస్లో. అండ్ మనకు ముందర ఒక రూమ్ కనిపిస్తుంది, దాంట్లోకి వెళ్ళి చూద్దాం. అండ్ ఇది చూడడానికి రూమ్ అయితే చాలా ఓపెన్గా ఉంది. అండ్ ఈ రూమ్లో ఎలాంటి వస్తువులు కూడా లేవు. చూద్దాం, ఇది ఏదో ఉంది కొత్తగా. ఓ యార్, ఇది సెటర్ లాగా ఉంది. దాని దగ్గరికి వెళ్ళగానే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది చూడండి బ్రో. అండ్ ఇప్పుడైతే మనం ఈ రూమ్ నుంచి ఎగ్జిట్ అవుదాం.
అండ్ మనకు ముందరలో కనిపిస్తున్నటువంటి ఇంకొక రూమ్ ఉంది, దాంట్లో ఏముందనేది చూద్దాం. వావ్, సూపర్గా ఉంది ఈ రూమ్. అండ్ మనకు లెఫ్ట్ సైడ్లో సోఫా ఉంది చూడండి. అండ్ మిర్రర్ కూడా కనిపిస్తూ ఉంది. అండ్ మనకు ఫ్రంట్లో బెడ్ అయితే ఉంది చూడండి. అండ్ ఓవరాల్గా ఇది చూడడానికి ఇది బెడ్రూమ్ లా ఉంది. అండ్ ఇక్కడ కూడా కూర్చోవడానికి సోఫాస్ ఉన్నాయి. అలాగే మనం కొద్దిగా ముందుకు వెళ్దాం. అండ్ ఇక్కడ చూడండి మనకు కనిపిస్తూ ఉంది కంప్యూటర్. చూడండి, కంప్యూటర్ కూడా ఉంది అండ్ కీబోర్డ్ కూడా ఉంది. సో ఓవరాల్గా మనకి ఇది బెడ్రూమ్ అనేది మనకు అర్థమైపోయింది. అండ్ మనం ఈ రూమ్ నుంచి మనం ఎగ్జిట్ అవుదాం ఇప్పుడు. అండ్ చూద్దాం, ఈ హౌస్ నుంచి బయటకు వెళ్దాం. హౌస్ బయట ఎలా ఉందనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కూడా మనకు welcome mat వేసారు చూడండి. అండ్ చూడండి, ఈ హౌస్కి ముందరలోనే స్విమ్మింగ్ పూల్ ఉంది. అండ్ ఈ హౌస్కి ఆపోజిట్లో చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడ్డానికి రైట్ సైడ్లో ఒక కార్ అండ్ బైక్ కూడా కనిపిస్తూ ఉంది మనకు చూడండి. అండ్ ఇప్పుడు మనం కొద్దిగా ముందుకు వెళ్దాం. ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. అండ్ ఇక్కడ గార్డెన్ కూడా చాలా చెట్లతో నిండి ఉంది అండ్ సూపర్గా ఉంది గ్రీన్గా. అండ్ చూడండి, ఇక్కడ రైట్ సైడ్లో ప్లే గ్రౌండ్ కూడా ఉంది. చూడండి, ఇది ఏ ఆటకు సంబంధించినటువంటి గ్రౌండ్ అనేది చూద్దాం. చూస్తూ ఉంటే ఇది basket ball goal play ground లెక్క కొడుతుంది. కరెక్ట్ అదే అనుకుంటున్నా. ఓకే, మనం ఇప్పుడు కొద్దిగా ముందుకు వెళ్దాం. అండ్ చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ గ్రౌండ్ ఏర్పాటు చేసుకున్నాడు. And swimming pool and play ground చాలా బాగుంది. చూడండి, ఇది బాస్కెట్ బాల్ గోల్ చేసేటువంటి ప్లే గ్రౌండ్ ఇది. అండ్ ఇక్కడ హౌస్కు చుట్టూతా కూడా కాంపౌండ్ వాల్ అండ్ ఇక్కడ చెట్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బిల్డింగ్ పైకి అయితే వెళ్ళి చూద్దాం. బిల్డింగ్ పైన ఏముందో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ ఎలా ఉందో అనేది చూద్దాం ఒకసారి. మనం స్టెప్స్ అయితే ఎక్కేసి చూసేద్దాం. పైకి వెళ్తున్న కొద్దీ మనకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ రైట్ సైడ్లో జిమ్ సెంటర్ కూడా కనిపిస్తుంది అండ్ గ్లాస్తో ఉంది. అండ్ మనం బిల్డింగ్ పైకి వెళ్తున్న కొద్దీ లొకేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్ వీడియోస్ మరిన్ని రాబోతున్నాయి. అండ్ ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్డింగ్ పైనకైతే వచ్చేసాడు చూడండి. బిల్డింగ్ పైనుంచి చూస్తూ ఉంటే ఫ్రంట్లో చాలా హైట్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది. అండ్ చుట్టూతా హౌజెస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు ఫ్రంట్లో చూసినట్లయితే హెలిప్యాడ్లో ల్యాండ్ అయి ఉంది మనకి హెలికాప్టర్. మనం అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉందో ఈ హెలికాప్టర్ అనేది.
చూడండి, ఈ హౌస్ పైన కూడా మనకు హెలిప్యాడ్ అనేది నిర్మించుకున్నాడు. అండ్ చూడండి ఎలా ఉందో ఈ హెలికాప్టర్. మనం ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే కూడా చాలా హౌజెస్ చాలా బాగా ఉన్నాయి. అండ్ we వీటిపైన నెక్స్ట్ వీడియోలలో వీడియో చేయబోతున్నా, అండ్ don't miss. చూడండి, ఇప్పుడు మనం ఈ హెలిప్యాడ్ని ఒకసారి చూడండి, లొకేషన్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి.
చేసినాడు.
అండ్ ఇలాంటి హౌజెస్ ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనే దానిపైన కూడా వీడియోస్ చేస్తాను. అండ్ ఇప్పుడు మనం ఈ హెలికాప్టర్ని అయితే ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఓకే, మనవాడైతే హెలికాప్టర్ని ట్రయల్ రన్ చేసి చూశాడు, చాలా బాగుంది. అండ్ మనం ఇప్పుడు ఈ బిల్డింగ్ పై నుంచి కిందికి వెళ్ళిపోదాం. అండ్ హెలికాప్టర్ చాలా బాగుంది. చూడండి, ఇక్కడ కూడా మనకు లొకేషన్స్ హౌజెస్ చాలా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం డౌన్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి, చాలా బాగుంది గార్డెన్. అండ్ ఇక్కడ ప్లే గ్రౌండ్ చూస్తూ ఉంటే చాలా కూల్గా అండ్ పీస్ఫుల్గా కనిపిస్తూ ఉంది ఇక్కడ వాతావరణం. అండ్ మనకు ఫ్రంట్లో ఏదో కూర్చున్నట్టు కనిపిస్తుంది, అది ఏందో చూసేద్దాం ఇప్పుడు మనం. ఓ యార్, ఇక్కడ డాగ్ అయితే పెట్టేశాడు. అండ్ చూడండి, హౌస్కి కాపలాగా డాగ్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇతను ఎట్లా చెప్తే అది అలా వర్క్ చేస్తుంది. కూర్చో అంటే కూర్చుంటుంది, లేగు అంటే లేస్తుంది. చూడండి, దానికి అలా ట్రైనింగ్ ఇచ్చేసాడు మనవాడు. అండ్ నమ్మకం కలిగినటువంటి జంతువు. అండ్ డాగ్ చాలా షార్ప్గా ఉంది. అండ్ ఇప్పుడు మనం చిట్ కోడ్స్కి డయల్ చేద్దాం. అండ్ ఇప్పుడు చిట్ కోడ్ వచ్చేసి hash tag four zero three. మనకు ట్రక్ అయితే వచ్చేసింది చూడండి, చాలా పెద్దగా ఉంది ట్రక్. అండ్ చూడండి ఎలా ఉందో ఇప్పుడు మనం చూపిస్తాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ చిట్ కోడ్ వచ్చి hash tag four zero two. And మనకు ట్రాక్టర్ ట్రాలీ వచ్చేసింది చూడండి.
అండ్ ఎలా ఉందో చూడండి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ చీట్ కోడ్ చూద్దాం. Hash tag four zero one మనకు ఆటో అయితే వచ్చేసింది చూడండి, బ్లాక్ కలర్లో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ హ్యాష్ ట్యాగ్ వచ్చేసి hash tag four zero five మనకు బైసికల్ అయితే వచ్చేసింది, modern bicycle. And next cheat code hashtag four zero six చూడండి, మనకు ఓల్డ్ బైసికల్ అయితే వచ్చేసింది. అండ్ ఓల్డ్ మోడల్ బైసికల్ ఇది. ఇప్పుడు చీట్ కోడ్ చూద్దాం. Hashtag three zero one Swift car అయితే వచ్చేసింది. Hashtag three zero two and మనకు వేగనార్ అయితే వచ్చేసింది. And hashtag three zero three and మనకు తార్ కార్ అయితే వచ్చేసింది. And hashtag three zero four మనకు బులెరో కార్ అయితే వచ్చేసింది. Hashtag three zero five Scorpio అయితే వచ్చేసింది మనకు. And next cheat code hashtag three zero six Thar car వచ్చేసింది. And hashtag three zero seven rising car వచ్చేసింది. Hashtag three one zero golden car అయితే వచ్చేసింది చూడండి, golden Thar. Hashtag three double one and మనకు షిఫ్ట్ బ్లాక్ కలర్ కార్ వచ్చేసింది చూడండి. And hashtag one three one two and red కలర్లో ఓపెన్ టాప్ తార్ అయితే వచ్చేసింది. అండ్ చూద్దాం ఇప్పుడు మనం ఇప్పటి వరకు డయల్ చేసినటువంటి చీట్ కోడ్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. అండ్ చూడండి ఎలా ఉన్నాయో మనం ఇప్పటివరకు డయల్ చేసినటువంటి చీట్ కోడ్స్. వారే వా, wow super. And Thar, WagonR, Fortuner, చాలా కలర్ఫుల్ కార్లు అయితే ఉన్నాయి చూడండి. అండ్ ఎలా ఉన్నాయో ఒకసారి లుక్ వేయండి. అండ్ బ్లూ కలర్లో షిఫ్ట్ అయితే అదిరిపోయింది ఇక్కడ. అండ్ ఇక్కడ ఆటో, ట్రాక్టర్ చిట్ కోడ్కి అయితే డయల్ చేద్దాం. Hash tag one hundred. మనకు పోలీస్ కార్ అయితే వచ్చేసింది చూడండి. అండ్ కలర్ఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. నెక్స్ట్ చిట్ కోడ్ వచ్చేసి hash tag two zero one. Mine మనకి ఇప్పుడు స్ప్లెండర్ బైక్ అయితే వచ్చేసింది చూడండి. Next cheat code hash tag two zero two. And మనకు టీవీఎస్ బైక్ అయితే వచ్చేసింది చూడండి. Hash tag two zero three. Pulsar bike అయితే వచ్చేసింది మనకు. నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. Hash tag two zero four. And మనకు అపాచీ బండి అయితే వచ్చేసింది. And next cheat code hash tag two zero five. And Bullet బండి అయితే వచ్చేసింది చూడండి. Next cheat code hash tag two zero six. And Duke bike అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. Hash tag two zero seven. K T M bike అయితే వచ్చేసింది. And next cheat code hash tag two zero eight. Super fast bike అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. Hash tag two zero nine.
రెడ్ కలర్లో హయాబుసా బైక్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చీట్ కోడ్ చూద్దాం. Hashtag two double one R S twenty bike అయితే వచ్చేసింది. Hashtag two one four royal bike అయితే వచ్చింది. And next cheat code hashtag one zero one మనకు పోలీస్ మ్యాన్ అయితే వచ్చాడు. And next cheat code hashtag one zero two మరొక పోలీస్ ఆఫీసర్ వచ్చాడు. అండ్ నెక్స్ట్ చీట్ కోడ్ చూద్దాం. చూడండి, టూ మెంబర్స్ పోలీస్ ఆఫీసర్స్ వచ్చారు టూ చీట్ కోడ్కి డయల్ చేస్తే. అండ్ ఇప్పుడు మరి ఒక చీట్ కోడ్కి డయల్ చేద్దాం. Hashtag one zero three. And చూడండి, ఏకే ఫార్టీ సెవెన్తోని మరొక పోలీస్ ఆఫీసర్ వచ్చేసాడు. ఇప్పుడు మనం మరికొన్ని చిట్ కోడ్స్ చూద్దాం. Hashtag one two one
ए,
మనకు బాయ్ అయితే యాడ్ అయ్యాడు.
जाने दो ना भाई, अब ये क्या नया drama है।
అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. Hashtag one double two
ओए हीरो,
ఇంకొక బాయ్ అయితే వచ్చేసాడు.
रास्ते से हटो, मुझे जल्दी है।
అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. Hashtag one two three
गोलगप्पे खाओगे क्या?
మరొక బాయ్ వచ్చాడు.
बीच रास्ते में नहीं खड़े होते हैं।
అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం.
गोलगप्पे खाओगे क्या?
Hashtag one two four. చూడండి, మనకు ఫోర్ బాయ్స్ వచ్చేసారు ఫోర్ చిట్ కోడ్కి డయల్ చేస్తే.
नहीं देखा, बीच रास्ते में नहीं खड़े होते हैं।
అండ్ ఇప్పుడు మరికొన్ని చిట్ కోడ్స్ చూద్దాం.
ए,
అండ్ ఇప్పుడు ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. Hashtag triple zero
क्या हाल है?
ఇది infinite health cheat code.
Hi,
And hashtag double zero one ఇది never wanted cheat code.
कहाँ जा रहा है?
Next hashtag double zero two Super run cheat code. And next hashtag four zero four. And మనకైతే బస్ అయితే వచ్చేసింది చూడండి, చాలా వైట్ కలర్లో చాలా సూపర్గా ఉంది. అండ్ చూడండి, ఇప్పటి వరకు మనం ఈ గేమ్లో ఉన్నటువంటి ఆల్ చీట్ కోడ్స్ని మనం తెలుసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇది మరి వీడియో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్ వీడియోస్ మన ఛానల్లో మరిన్ని రాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.